అటు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక చోట్ల ఇళ్లల్లోకి వచ్చేసింది వరద నీరు. పొంగి ప్రవహిస్తోంది కొండవీటి వాగు. దీంతో ఇబ్బందులు పడుతున్నారు ప్రయాణికులు. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. మనం విజువల్లో చూస్తున్నాం గుంటూరు కొండవీటి వాగు ఎలా పొంగి ప్రవహిస్తుందో అక్కడ జనాలు నిల్చుందని చూస్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. 20 సెంటీమీటర్లకు పైగా పడ్డ ప్రాంతాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇక గుంటూరులో 15 నుంచి 20 మధ్యలో పడుతోంది. ఎస్, మనం కొండవీటి వాగు ఉధృతిని మనం చూస్తున్నాం. దెబ్బకు పంట పొలాలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అనేక చోట్ల ఇళ్లల్లోకి చేరింది నీరు. దీంతో అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రాకపోకలు కూడా ఆగిపోయాయి. ఎందుకంటే రోడ్ల మీద నుండి కొండవీటి వాగు ప్రవహిస్తోంది. మా ప్రతినిధి శివకుమార్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. శివ, ఏంటి పరిస్థితి? కొండవీటి వాగు ఉధృతి ఎలా ఉంది? ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
Taste Daily. Taste the Daily.
గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. దీనిలో భాగంగానే కొండవీటి వాగు కూడా ఈ యొక్క వరద ప్రవాహం పోటెత్తినటువంటి పరిస్థితి. దీంతో కట్టేరు వాగు, ఎర్రవాగు, పాలవాగుకు ఈ వరద ప్రవాహం వచ్చి చేరింది. దీంతో అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గుండా ఈ వాగులు ప్రవహిస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో కూడా భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో అధికారులు ఎత్తిపోతల పథకం ద్వారా కృష్ణానదిలోకి నీటిని అయితే విడుదల చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఆ ఎత్తిపోతల పథకం నుంచి కృష్ణానదిలోకి ఆ కొండవీటి వాగులోకి వచ్చినటువంటి వరదను మొత్తం కూడా ఇటు కృష్ణానదిలోకి విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో జలకళ సంతరించుకున్నటువంటి పరిస్థితి ఇటు కనపడుతుంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అల్పపీడనం కారణంగా ఆ ప్రభావం అనేది ఈ రోజు కూడా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో కొంతమంది స్థానికులు ఉన్నారు. ఈ కొండవీటి వాగు వద్ద అసలు ఎలాంటి పరిస్థితి ఉందో కూడా వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్, ఇక్కడ ఎలా ఉంది అసలు పరిస్థితి?
ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈ గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఈ పాలవాగు, ఎర్రవాగు తద్వారా వచ్చే కొండవీటి వాగులకు వచ్చే వరదల కారణంగా ఆ నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఈ ఎత్తిపోతల పథకం ద్వారా అక్కడ ప్రవాహాన్ని మొత్తం కూడా కృష్ణానదిలో ఎత్తిపోస్తున్నారు. ముంపుకు గురి కాకుండా గ్రామాలన్నీ పొలాలు కానీ ఎత్తిపోస్తున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే ఉందండి. ఇది ప్రస్తుతానికైతే ఆరు ఇంజన్ల మోటార్లు ఆన్ చేశారు. టోటల్ కెపాసిటీ 12 మోటార్లు ఉన్నాయి. ప్రస్తుతానికి దీని కెపాసిటీ సుమారు 5,000 క్యూసెక్లు ఎత్తిపోసే కెపాసిటీ ఉందన్నారు. ప్రస్తుతానికైతే సగం మోటార్లు ఆడుతున్నాయి. ఆ నీళ్ళ మొత్తాన్ని కృష్ణలో ఎత్తిపోయటం వలన మా రాజధాని గ్రామాలకి ఈ వాగు మూలాన ఉండే ముప్పు నుంచి మేము తప్పించుకోగలుగుతున్నాం సార్.
అంటే ఇక్కడ ఇప్పుడు మొత్తం ఎత్తిపోతల ద్వారా ఇదంతా కూడా వాటర్ని డైవర్ట్ చేస్తున్నారు. కొన్ని చోట్ల రాకపోకలు కూడా నిలిచిపోయినాయి అంటున్నారు. అసలు ఏ కారణం వల్ల రాకపోకలు నిలిచిపోయినాయి?
రాకపోకలు నిలిచిపోవడం అంటే సార్, ఇప్పుడు ఈ కాలువలు ఇప్పుడు నేను చెప్పిన కాలువల్లో కానీ లేదా చిన్న చిన్న కాలువలు కానీ పూడికలు తీయని కారణంగా, ఇప్పుడు కాదు గత కొన్ని సంవత్సరాలుగా పూడికలు తీయని కారణంగా కాలువలన్నీ తూటాకుతోనే వాటితోనే బీసిపోయి ఆ నీళ్ళు ఏంటంటే ఓవర్ఫ్లో అయ్యి రోడ్ల మీద రావటం మూలాన ఇప్పుడు మీకు మీరు చెప్పిన కారణం, ఆ కారణం మూలాన రాకపోకలు లేదు. అవి కనుక క్లియర్ చేస్తే ఎప్పుడు వచ్చిన వాటర్ అప్పుడు దీంట్లో వాగులోకి వచ్చి ఈ లిఫ్టింగ్ ద్వారా దీంట్లో పోసేస్తారు. అలాగే అంటే దీని మూలాన ఒక చిన్న ఈ యొక్క ఎత్తిపోతల పథకం ప్రక్కనే గుంటూరు ఛానల్కి నీళ్లు సరఫరా చేసే లాకులు ఉన్నాయండి. ఆ లాకుల ద్వారా గుంటూరు ఛానల్కి వ్యవసాయానికి అవసరమైనప్పుడు నీళ్లు రిలీజ్ చేస్తూ ఉంటారు, అవసరం లేనప్పుడు లాకులు క్లోజ్ చేస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా సుమారు 10-15 సంవత్సరాల నుంచి ఆ లాకులకి లీకేజీలు ఉన్నాయి. ఆ లీకేజీల కారణంగా మిగతా టైంలో ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు వరద కృష్ణానదికి సుమారు రోజుకి 4,80,000 క్యూసెక్లు వరద వస్తుంది. ఈ సమయంలో ఏంటంటే కృష్ణాలో వాటర్ అంతా కూడా లీకేజీల ద్వారా కొండవీటి వాగులోకి వెళ్తుంది పక్క నుంచి. ఈ నీళ్ళు అటు వెళ్ళి మళ్ళీ లిఫ్ట్ చేసేదానికి దీనికి ఒత్తిడి పెరుగుతుంది ఈ మోటార్లకి. కాబట్టి ఏంటంటే ఇరిగేషన్ అధికారులు దయచేసి అది గమనించి ఆ లీకేజీలను వెంటనే రిపేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను మేము.
ఇది ప్రస్తుతం కొండవీటి వాగు వద్ద ఉన్నటువంటి పరిస్థితి. కొంత ఇక్కడ ఉన్నటువంటి గేట్లకు కొంత లీకేజీలు ఉండటం వల్ల ప్రకాశం బ్యారేజ్కి వచ్చేటువంటి ఈ వరద ప్రవాహం మళ్ళీ కొండవీటి వాగులో కలుస్తుందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. వాటికి ఉన్నటువంటి మరమ్మతులను చేస్తే ఈ అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి పంట పొలాలు మొత్తం కూడా సేఫ్గా ఉంటాయని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Okay
Over to studio.
right Shiva.